కొన్ని రోజుల క్రితం కలకత్తాలో వైద్యురాలిపై జరిగిన హత్యకు నిరసనగా రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీల పిలుపు మేరకు Telangana Private Medical Practitioners Association of Telangana ఆధ్వర్యంలో శనివారం రోజున నిజామాబాద్ జిల్లా బోధన్, కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని ఫస్ట్ ఎయిడ్ క్లినిక్లు మూసివేసి ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు.
బాన్సువాడలో అంబేద్కర్ చౌరస్తా నుండి ఏరియా ఆసుపత్రి వరకు ర్యాలీ తీశారు. మృతి చెందిన వైద్యురాలికి సంతాపం వ్యక్తం చేస్తూ ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో Bodhan TPMP Association of Telangana Bodhan అధ్యక్ష కార్యదర్శులు కె యాదాచారి, కారం స్వామి, సభ్యులు హనుమాన్లు, రియాజ్, శ్రీనివాస్, బాలరాజ్, శివనారాయణ, అనిల్, నగేష్, రఘు పాల్గొనగా బాన్సువాడ యూరియా ఆసుపత్రిలో డాక్టర్ అనిల్ కుమార్, శ్రీనివాస్ ప్రసాద్, కిరణ్ కుమార్, రతన్ సింగ్, సౌజన్య, జీవన్, సాయిలు తదితరులు పాల్గొన్నారు.
కలకత్తాలో వైద్యురాలిపై జరిగిన హత్యకు నిరసనగా బోధన్ PMP association of Telangana వారి పిఎంపి సభ్యులు తమ క్లినిక్ మూసివేసి సంఘీభావం తెలిపారు. వారి ఆత్మకు నివాళులు అర్పిస్తున్నాం. దాన్ని చేకూర్చాలని ఆ భగవంతుని కోరుతున్నాం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.